ఈ చీర నాకు నచ్చలేదంటే కూడా నీకు నచ్చిందని కొనిచ్చినావు. ఇప్పుడు చూడు, ఈ చీర కట్టుకొని కూర అంటే కూర అంతే మాడిపాయి, కూర అంతే మాడిపాయి.
హలో, ఆ దారా బయటికి.
వచ్చిన వారా రోడ్డు మీదకి?
నేను రోడ్డు మీదకి నీతో ఎప్పుడైతే దోస్తాన్ చేసినో అప్పుడే వచ్చిన. ఈ మందు బాటిలే నా జీవితంను నాశనం చేసింది. ఈ మందు బాటిలే నేను అప్పుల పాలయ్యేటట్లు చేసింది. ఈ మందు బాటిలే నన్ను తాగుబోతోని చేసి చుట్టాలలో ఇజ్జత్ లేకుండా చేసింది. ఈ మందు బాటిలే ఇవన్నీ పరిశాన్లు తెచ్చిపెట్టింది. ఈ మందే ఇవన్నీ పరిశాన్లు పోవాలంటే మళ్ళీ ఈ మందు లోపలికి పోవాలి.
అయ్యో అబ్బా.
చెప్పండి అమ్మా, ఏమైంది?
డాక్టర్ సాబ్, నీ ఫీజు ఎంత?
నా ఫీజు 500. ఏమైందో చెప్పండి ఫస్ట్.
బాగా జ్వరం వచ్చింది డాక్టర్ సాబ్, సుధరాయిస్తలేదంట, జర చూడండి.
జ్వరం ఎప్పటి నుంచి వస్తుందమ్మా?
500 ఫీజు తీసుకుంటున్నావు, జ్వరం ఎప్పటి నుంచి వస్తుందో నువ్వు చెప్పు. ఊకనే డాక్టర్ సాబ్ చదివినవా? బాబా పోయేస్తా.
సరే పోగాని మీ అమ్మోళ్ళింటి కాడ జర జాగ్రత్త, మంచిగా తిను, మంచిగా ఉండు, హెల్త్ జాగ్రత్త, సరేనా?
సరే.
అదే రోజు సాయంత్రం. బుజ్జి, నా కడుపు బాగా నొస్తున్నది, నాకు సుధరాయిస్తలేదు, నేను దవాఖానకు పోతా, జర మీ అమ్మ దగ్గర ఒక 3000 అడుక్కొని ఫోన్పే చేపియవా?
ఏమో బాబా, మా అమ్మ దగ్గర పైసలు ఉన్నాయో లేవో తెలియదు.
జర చూడు బుజ్జి, ఎట్లాగన్నా చేసి జర అడిగే, ఈ కడుపు మస్తు నొస్తున్నది.
సరే అడిగి ఉంటే ఫోన్ పే చేపిస్తా. ఆయమ్మ అయిందా?
అయింది బేటా, చూసుకోమను.
బావా అయిందట చూసుకో.
చూస్తున్నా. వచ్చినాయి బుజ్జి.
బావా ఏం చేస్తున్నావు?
చాలు నీ అమ్మ ఫోన్ పెట్టాయి.
చెప్పుండి, ఏమైంది?
మేడం, 3-4 రోజుల నుంచి మస్తు జ్వరం వచ్చింది, అన్నం కూడా తింటలేదు, జర చూడండి మేడం.
తక్కువైతుంది, ఏం పర్షన్ కాకు. నొప్పి అయినప్పుడు ఆ అని అరువు, సరేనా?
ఫీజు ఎంత మేడం?
500.
అబ్బా
ఏమ్రా నా ఫోనే కొట్టేద్దాం అనుకున్నావు బిడ్డ, అంత ఈజీగా కొట్టేసుడు కాదు నా ఫోన్ అంటే. ఏమనుకున్నావు నేను అంటే కొట్టేస్తావు.
బావా, నాకంటే ఎక్కువగా ఇంకా ఎవరిని ప్రేమ చూసుకుంటావు?
చెల్లెల్ని ప్రేమగా చూసుకుంటా.
ఎవరైనా చెల్లెల్ని ప్రేమగానే చూసుకుంటారు.
నీ చెల్లెను, నీ చెల్లెను.
ఆగు, ఏమైంది అలిగినావు?
ప్లాట్ మీ అమ్మ పేరు మీద ఎందుకు చేపించినావు?
ఏం మాట్లాడుతున్నావే? ఆమె నా కన్న తల్లి, తల్లి మీద ప్రేమ ఉండదా చెప్పు? అందుకే ఆమె పేరు మీద చేపించిన.
మరి మొన్న 5 లక్షల లోను నా పేరు మీద ఎందుకు లేపినావు?
మాటికి ముందు నాతో లొల్లి పెట్టుకొని విడాకులు ఇస్తా విడాకులు ఇస్తాను నన్ను భయపెడతావు. ఈ బిడ్డ ఇప్పుడు ఎట్లా విడాకులు ఇస్తావో చూస్తా. విడాకులు ఇచ్చి మీ అమ్మోళ్ళ ఇంటికి పోయి ఆ 5 లక్షల్లో నువ్వే కట్టుకో.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలన్నీ మీకు నచ్చినాయని నేను అనుకుంటున్నా. మీకు ఈ అన్ని పంచులల్లో ఏ పంచు నచ్చిందో చెప్పండి, కామెంట్ చేయండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఏ పంచ్ అయితే నచ్చిందో ఆ పంచును కామెంట్లో మాత్రం తెలుపండి. Thank you.
Thank you.